సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
తెలుగు రాష్ట్రాలకు మరోసారి Rain Alert. ఇవాళ రేపు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ కనిపిస్తోంది. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. మరింత బలపడి ఒడిశా దగ్గర తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉత్తర కోస్తాకు భారీ వర్ష సూచన పొంచి ఉంది. ఈశాన్య తెలంగాణపై అల్పపీడనం ఎఫెక్ట్ ఉండనుంది. అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాల నేపథ్యంలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను కూడా వాతావరణ శాఖ జారీ చేసింది. గత కొన్ని రోజుల నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు దంచికొడుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోనూ పలు జిల్లాల్లో భారీ వరదల బీభత్సం సృష్టించిన విపత్తు నుంచి ఇంకా తేరుకోక ముందే మరోసారి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం కారణంగా రాబోయే ఇరవై నాలుగు గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. దీంతో తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను కూడా జారీ చేశారు అధికారులు. తెలంగాణలోనూ రాబోయే నాలుగు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ మేరకు వాతావరణ శాఖ పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుందని, ఒడిశా ఉత్తర ఒడిశా తీరంలో కేంద్రీకృతమై ఉందని కూడా వివరించింది. రేపు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని కూడా వివరించింది. ఇక ఎల్లుండి అంటే శుక్రవారం ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో వర్షాలు పడే అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తున్న సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక ఏపీ విషయానికి వస్తే ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లా, దక్షిణ కోస్తా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం కొన్ని ప్రాంతాల నుంచి పలు ప్రాంతాలకు విస్తరించే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా మనం చూస్తే ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లోనే ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతానికి వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ముఖ్యంగా ఇప్పుడున్న అల్పపీడనం మరింత స్పష్టంగా మారి ఒడిశా మీదకే ప్రయాణించే అవకాశం కనిపిస్తుంది. దాని ప్రభావం వల్ల ఈ రోజు రేపు కూడా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఉన్న ఎక్స్ట్రీమ్ నార్త్ జిల్లాల్లో ముఖ్యంగా భారీ వర్షపాతానికి అవకాశం ఉంది. మిగతా జిల్లాలకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారిందని కూడా వాతావరణ శాఖ చెప్తోంది. దీని ప్రభావంతో ఈ రోజు కుండపోత వర్షాలు ఇటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణలో కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అలర్ట్స్ జారీ చేస్తోంది. పలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా హెచ్చరించింది. బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని కూడా వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. సముద్రంలో బలమైన గాలులు వీస్తున్నందున ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉందని కూడా అధికారులు జారీ చేస్తున్నారు హెచ్చరికలు. అలాగే ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని కూడా విశాఖ వాతావరణ శాఖ చెప్తోంది. ప్రధానంగా ఇటు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని కూడా చెప్పింది. కొన్ని జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. ఇటు తెలంగాణలో కూడా నేడు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ కూడా హెచ్చరికలను జారీ చేస్తోంది.